నమస్కారం, ఇది మీ STV media. గుంటూరులో ఈ రోజు ప్రభుత్వం తీసుకున్న పీపీపీ విధానం నిర్ణయంపై దళిత బహుజన సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజీని PPP పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానం కింద ప్రైవేట్ రంగానికి అప్పగించకూడదని దళిత బహుజన సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు గ్రీవెన్స్ లో నిరసన నిర్వహించారు. సంఘాల నేతలు మాట్లాడుతూ గుంటూరు కలెక్టర్ ను కలిసి ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. పీపీపీ విధానం రద్దు చేసి మెడికల్ కాలేజీని పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో ఉంచాలని కోరారు. దళిత బహుజన ప్రజా సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ కోటేశ్వరరావు మాట్లాడుతూ,
నా పేరు పాటిబండ్ల కోటేశ్వరరావు, అడ్వకేట్. నేను దళిత బహుజన ప్రజా సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ని. ఈ ఐక్యవేదిక రెండు రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి ఈ ప్రభుత్వం నిర్వహిస్తున్న కళాశాలను, ప్రభుత్వ కళాశాలను, వైద్య కళాశాలలను ప్రైవేటీకరించే ట్రిపుల్ పి విధానాన్ని వ్యతిరేకిస్తూ మేమందరం కూడా నగరంలోనూ జిల్లాలోనూ ఉన్న వివిధ దళిత బహుజన పేద మైనార్టీ కులాలకు సంబంధించిన ప్రజలందరూ, ఉద్యమకారులందరూ, వివిధ సంఘాల ప్రజలందరూ కూడా దీని మీద సమాయత్తం అయ్యి ఈ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ.